మనవళ్ళు, మనవరాళ్లారా, కథలగూడులోని తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత ప్రపంచ చరిత్రలో అత్యంత శక్తివంతమైన జయకాంక్షి, అద్భుతమైన సైన్యాధ్యక్షుడు, నాయకత్వంలో అసమానుడు, హోరాహోరీగా ఏ యుద్ధాన్ని ఓడిపోలేదనే కీర్తి పొందిన రాజు, మసెడోన్కి చెందిన అలెగ్జాండర్ ది గ్రేట్. ప్రపంచాన్ని మార్చిన నాయకుల్లో ముందుగా చెప్పుకోదగిన ఒకే పేరు అలెగ్జాండర్. అలెగ్జాండర్ జీవితం కేవలం యుద్ధాల వరుస కాదు, మానవ సంకల్పం ఎంత ఎత్తుకు చేరగలదో చూపించే చరిత్ర. కేవలం ముప్పై రెండు సంవత్సరాల జీవితం, అందులో పదమూడు సంవత్సరాల పాలన. అయితే ప్రపంచంలోని గొప్ప విజయాల యజమాని అలెగ్జాండర్ ది గ్రేట్. అలెగ్జాండర్ ది గ్రేట్ యుద్ధక్షేత్రాల్లో మాత్రమే కాదు, సంస్కృతి, రాజకీయం, సమాజ నిర్మాణంలో కూడా విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చిండు. హెలెనిస్టిక్ ప్రపంచం, అంతర్జాతీయ సంబంధాల ప్రారంభం, మానవ చరిత్రలో మొదటి భారీ సామ్రాజ్యం, ఇవన్నీ అలెగ్జాండర్ వారసత్వం. అలెగ్జాండర్ జననం క్రీస్తు పూర్వం మూడు వందల యాభై ఆరు సంవత్సరంలో మాసిడోనియా రాజధాని పెల్లా నగరంలో జరిగింది. అలెగ్జాండర్ తండ్రి ఫిలిప్ రెండు ప్రతిభావంతుడైన యుద్ధ నాయకుడు మరియు సమర్థ రాజనాయకుడు. తల్లి ఒలింపియాస్, ఎపిరస్ రాజకుమారి, ధైర్యం మరియు ఆధ్యాత్మికతకు ప్రతీక. పుట్టిన రోజు రాత్రి జరిగిన మూడు ఆశ్చర్యకర సంఘటనలు చరిత్రలో ప్రత్యేకంగా చెప్పబడతాయి. ఒలింపియాస్ ఆలయంలో పవిత్ర అగ్ని ఒక్కసారిగా జ్వాలలు ఎగిసినట్లు కథనాలు చెబుతాయి. ఫిలిప్ రాజు ఒక పరిశుద్ధ దేవాలయాన్ని మళ్లీ నిర్మించాలనే స్వప్నం కనుగొన్నాడని పురాణాలు చెబుతాయి. అదే రాత్రి ఒలింపియా గర్భంలో ఉన్న బిడ్డ భవిష్యత్తు నాయకుడని జ్యోతిష్కులు ప్రకటించిండ్రు. అలెగ్జాండర్ చిన్నతనం నుండే అసాధారణ ధైర్యం మరియు స్వభావంలో గట్టి పట్టుదల కలిగినోడు. అలెగ్జాండర్ చిన్న వయసులోనే బ్యూసెఫలస్ అనే క్రూరమైన గుర్రాన్ని అదుపు చేసిన సంఘటన అతని అసాధారణ ప్రతిభను ప్రపంచానికి తెలియజేసింది. అలెగ్జాండర్ విద్యలో కూడా అసమానుడు. పదమూడు పదహారు ఏళ్ల వయసులో గ్రీకు ప్రపంచంలో అత్యుత్తమ తత్వవేత్త అరిస్టాటిల్ వద్ద విద్యాభ్యాసం చేసిండు. అరిస్టాటిల్ అతనికి తత్వశాస్త్రం, విజ్ఞానశాస్త్రం, సాహిత్యం మరియు కవిత్వం, రాజనీతి శాస్త్రం, యుద్ధ నైతిక బాధ్యత బోధించిండు. హోమర్ రాసిన ఇలియడ్ మహాకావ్యం అలెగ్జాండర్ ఆధ్యాత్మికంగా మార్గదర్శకమైంది. అలెగ్జాండర్ని ఆ యుద్ధ వీరుడు అకిలీస్ను తన ఆదర్శంగా భావించిండు. క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై ఆరులో అలెగ్జాండర్ తండ్రి ఫిలిప్ రెండు హత్యకు గురైన తరువాత ఇరవై ఏళ్ల వయసులోనే అలెగ్జాండర్ సింహాసనం అధిరోహించిండు. అది ఎన్నో విభేదాలు, తిరుగుబాట్లు, కుట్రలతో కూడిన కాలం. కాని అలెగ్జాండర్ అపూర్వ తెలివి, దడసేన ధైర్యంతో రాజ్యాన్ని స్థిరపరిచిండు. థేబిస్ తిరుగుబాటును ఛేదించి తిరుగుబాటు నాయకులను శిక్షించడం ద్వారా ప్రపంచానికి తన శక్తిని నిరూపించిండు అలెగ్జాండర్. ఈ సంఘటన తర్వాత అతన్ని మొత్తం గ్రీస్ నాయకుడిగా అంగీకరించిండ్రు.
అలెగ్జాండర్ లక్ష్యం గ్రీస్ ఆధిపత్యానికి మించి పెర్షియన్ సామ్రాజ్యాన్ని జయించి ప్రపంచ రాజు కావడం. క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై నాలుగులో ముప్పై ఐదు వేల మంది సైన్యంతో ఆసియాపై దండయాత్ర ప్రారంభించిండు. క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై నాలుగు అలెగ్జాండర్ ప్రధాన యుద్ధాలలో బ్యాటిల్ ఆఫ్ గ్రానికస్, ఆసియా ప్రవేశద్వారం వద్ద మొదటి యుద్ధంలో పెర్షియన్లను ఓడించి దండయాత్రకు నాంది పలికిండు. క్రీస్తు పూర్వం మూడు వందల మూడు బ్యాటిల్ ఆఫ్ ఇస్సుస్, డారియస్ మూడు నాయకత్వంలోని భారీ సైన్యాన్ని ఓడించిండు. డారియస్ పరారయిండు. డారియస్ కుటుంబం అలెగ్జాండర్ రక్షణలోకి వచ్చింది. దీనివల్ల అలెగ్జాండర్ మానవతాభావం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై రెండు ఈజిప్ట్ విజయం. ఈజిప్ట్ ప్రజలు అలెగ్జాండర్ని రక్షకుడు మరియు దేవుడుగా గౌరవించిండ్రు. ఈజిప్ట్లో అలెగ్జాండర్ అలెగ్జాండ్రియా నగరాన్ని నిర్మించిండు. ఇది శాస్త్రవేత్తల కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. క్రీస్తు పూర్వం మూడు వందల ముప్పై ఒకటి గౌగమేల యుద్ధం. పెర్షియన్ సామ్రాజ్యాన్ని పూర్తిగా కూలదోసిన అత్యంత నిర్ణాయక యుద్ధం. డారియస్ మరోసారి పారిపోయిండు మరియు తరువాత మరణించిండు. అలా పెర్షియా సామ్రాజ్యం మొత్తం అలెగ్జాండర్ చేతుల్లోకి వెళ్ళింది. ప్రపంచంలో అతిపెద్ద సామ్రాజ్యంగా గ్రీస్, ఈజిప్ట్, మధ్యపూర్వం పర్షియా, బాబిలోన్, మధ్య ఆసియా, భారతదేశ హర్యానా ప్రాంతం హైఫేసిస్ నది వరకు విస్తరించింది. అలెగ్జాండర్ యుద్ధ వ్యూహాలు ఆధునిక సైన్య శాస్త్రంలో కూడా అధ్యయనం చేస్తుండ్రు. భారత దండయాత్ర క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరులో అలెగ్జాండర్ భారతదేశంలో ప్రవేశించిండు. పోరస్ రాజుతో జరిగిన హైడాస్పీస్ యుద్ధంలో అలెగ్జాండర్ విజయం సాధించినప్పటికీ పోరస్ ధైర్యానికి గౌరవం తెలిపి అతన్ని తిరిగి రాజ్యాధికారంలోనే ఉంచిండు. ఈ సంఘటన అతని వ్యక్తిత్వం ఎంత మహోన్నతమో తెలుపుతుంది. హెలెనిస్టిక్ సంస్కృతి. అలెగ్జాండర్ యుద్ధవీరుడే కాదు, ఒక ప్రపంచ సంస్కృతి నిర్మాత కూడా. అతను గెలిచిన ప్రాంతాల్లో గ్రీకు సంస్కృతి, కళలు, శాస్త్రాలు, భాష, నిర్మాణ శిల్పం వ్యాప్తి చేసిండు. ఇలా గ్రీకు మరియు ఆసియా నాగరికతల సమ్మేళనం తలెత్తింది. దీనినే హెలెనిస్టిక్ యుగం అంటారు. ఈ కాలంలో గణిత శాస్త్రం, వైద్యశాస్త్రం, ఖగోళ శాస్త్రం, వాణిజ్యం, నౌకాశాస్త్రంలో అపూర్వ అభివృద్ధికి కారణమైంది. అలెగ్జాండర్ క్రీస్తు పూర్వం మూడు ఇరవై మూడు జూన్ పదిన బాబిలోన్లో ముప్పై రెండు ఏళ్ల వయసులో మరణించిండు. మరణ కారణంపై అనేక అభిప్రాయాలు ఉన్నాయి. మలేరియా, టైఫాయిడ్, అలసట మరియు మానసిక ఒత్తిడి, విరోధుల కుట్ర అని అభిప్రాయపడతరు. అలెగ్జాండర్ చాలా కాలంగా సైనిక వ్యూహశాస్త్రానికి గురువు, నాయకత్వానికి ఆదర్శంగా నిలిచిండు. చూసిండ్రా మనవళ్ళు, మనవరాళ్లారా, అలెగ్జాండర్ ది గ్రేట్ జీవితం ఒక అద్భుత నాయకత్వగాథ.
ప్రపంచాన్ని చిన్న వయసులోనే మార్చిన ఒక బలమైన సంకల్ప శక్తి. సమయానికి నేర్చుకోగలిగే అపరాజిత సైనిక మేధస్సు. అలెగ్జాండర్ ది గ్రేట్ ప్రపంచ చరిత్రలో అపార నటన, అపూర్వ పరాక్రమం, సైనిక మేధస్సు కలిగిన రాజుగా చిరస్థాయిగా నిలిచిపోయిండు. అలెగ్జాండర్ పేరు శౌర్యం, ధైర్యం, విజయం అనే పదాలకు ప్రతీక. మరి మనవళ్ళు, మనవరాళ్లారా, ఇవాటికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు, మనవరాళ్లారా.